ఐదేళ్ల వైసీపీ పాలనలో ప్రతి పేదోడి సొంతింటి కల తీర్చుతామని నాటి పాలకులు బీరాలు పలికారు. ఇళ్ల పట్టాలు పంపిణీ చేసి ఇళ్లు కేటాయించాం, నిర్మాణం చేపట్టాలంటూ కట్టుకథలు చెప్పారు. మౌలిక సదుపాయాలు లేక అనేక కాలనీల్లో నిర్మాణ ప్రక్రియలు ముందుకు సాగలేదు. ఇంటి అద్దెలు భరించలేక అప్పు చేసి గృహ నిర్మాణం పూర్తి చేసిన వారు కాలనీల్లో కనీస సౌకర్యాలు లేక మళ్లీ అద్దె ఇళ్లకు వెళ్లిపోతున్నారు. సొంతింటి కలను నెరవేరుస్తామనుకున్న జగనన్న కాలనీలు సమస్యలకు నిలయాలుగా మారాయని కృష్ణా జిల్లాలో లబ్ధిదారులు వాపోతున్నారు.
ఉమ్మడి కృష్ణా జిల్లాలో గత సర్కార్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన జగనన్న కాలనీలు సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నాయి. జిల్లాలో 1,76,000 మందికి ఇళ్లు కేటాయించగా సుమారు 50,000 ఇళ్లు మాత్రమే నిర్మాణం పూర్తయ్యాయని అధికారులు అంచనా వేస్తున్నారు. మిగిలిన ఇళ్లు సగం నిర్మాణంలో ఉంటే మరికొన్ని పునాదుల దశ కూడా దాటలేదు. జగనన్న ఇళ్ల స్థలాల కొనుగోలులో వైసీపీ నేతలు ప్రవర్తించిన తీరు ప్రస్తుతం లబ్ధిదారుల్ని ఇబ్బందులకు గురిచేస్తోంది. గ్రామాలకు కిలోమీటర్లు దూరం, ముంపునకు గురయ్యే స్థలాలు, కాలనీల్లోకి వెళ్లేందుకు కనీసం దారి సౌకర్యం లేని స్థలాలు కొనుగోలు చేసి పేదలకు పంపిణీ చేసి నాటి పాలకులు చేతులు దులుపుకున్నారు. గన్నవరం నియోజకవర్గం కేసరపల్లిలో 70 ఎకరాల్లో 3,200 మందికి ఇళ్ల స్థలాలు పంపిణీ చేశారు. గ్రామానికి సుమారు 2 కిలోమీటర్ల దూరంలో నివాస స్థలాల్ని కేటాయించారు. దీంతో కాలనీకి వెళ్లేందుకు సరైన రహదారి సౌకర్యం లేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. దారి లేకపోవడంతో 5 ఏళ్ల నుంచి నిర్మాణాలు జరగలేదు. రోడ్లు, మంచినీరు, డ్రైన్, విద్యుత్ వంటి సౌకర్యాలు కల్పించకపోవడంతో నిర్మాణాలు చేసుకున్న వారు కూడా కాలనీల్లో ఉండడం లేదు. కాలనీలు గ్రామాలకు దూరంగా ఉండడంతో పాఠశాల, కళాశాలలకు వెళ్లాలన్నా ఇబ్బందులు పడుతున్నట్లు విద్యార్థులు చెబుతున్నారు. రోజువారీ పనులకు వెళ్లేందుకు అవస్థలు పడుతున్నామని జగనన్న ఇళ్ల లబ్ధిదారులు వాపోతున్నారు.
అప్పులు చేసి కట్టేసాం కానీ మాకు లోన్లు కూడా పడలా. కట్టిన తర్వాత ఇక్కడికి వచ్చి ఉందామంటే నీళ్ళు రావట్లేదు, కరెంట్ ఈది లైట్లు లేవు, ఏం లేవు, చాలా ఇబ్బందులు ఉన్నాయి. అటు అప్పులు కట్టుకోలేకపోతున్నాము, ఇటేమో ఇక్కడ ఉండలేకపోతున్నాము. ఇక్కడ సౌకర్యం లేదు మాకు, అటు అప్పులు కట్టలేవాల్సి వస్తుంది. అది మోటార్ పోయినా పోనీ వచ్చి ఎవరు పట్టించుకోవట్లేదు.
3 సంవత్సరాల క్రితం ఈ ఇల్లు స్టార్ట్ చేసాం సార్. 3 సంవత్సరాల నుంచి దారి లేదు, కరెంట్ లేదు, వాటర్ ఉండవు. వాటర్ బయట నుంచి తీసుకొచ్చి ట్యాంకర్లో ఇల్లు కట్టించుకున్నాము. ఇంట్లోకి వచ్చేసాము, ఇళ్ళలోకి వెళ్ళాము. ఇంట్లోకి వచ్చి ఇప్పటికి 7 నెలలు అవుతుంది. ఈ 7 నెలల కాలంలో రోడ్ లేదు, కరెంట్ లేదు, వాటర్ లేవు. సరే, వాటర్ ఒక రోజు వచ్చిందంటే ఇంకో రోజు రాదు. ఇవన్నీ అడ్జస్ట్ అవుతున్నాం. మేము కష్టపడి ఇంత చేసి ఇంటికి వచ్చి ఒక 10 నిమిషాలు పడుకుందాం అంటే ఇంటికి రావడానికి దారి లేదండి. స్నానం చేద్దామంటే నీళ్ళు లేవు. కాసేపు ఫ్యాన్ వేసుకొని పడుకుందామంటే కరెంట్ లేదు. ఇది పరిస్థితి అండి.
మరి ఇక్కడ ప్లాట్లు ఇచ్చారు.
ఇచ్చారు, కట్టుకున్నాము. మరి ఇక్కడికి రావటానికేమో దారి లేదు. మరి బైకులు పక్కన చూస్తేనేమో కాలువ, ఏలూరు కాలువ ఉంది పక్కనే. ఆ దారిలో ఏమాత్రం స్లిప్ అయినా కానీ ఇక మనిషి రాడు, బయటికి రాడు. మరి ఆ దారి ఏమో బాగోలేదు.
వైసీపీ ప్రభుత్వం ప్రచారార్భాటం మినహా జగనన్న కాలనీల్లో పనులు చేపట్టలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్న లబ్ధిదారులు కాలనీల్లో సమస్యల పరిష్కారానికి కూటమి ప్రభుత్వం దృష్టి సారించాలని కోరుతున్నారు.